అంటావు మాటే వినాలని, నువ్వే కావాలని నాని అంటావని. బుజ్జమ్మ బుజ్జమ్మ నువ్వే కావాలమ్మ, బుజ్జమ్మ బుజ్జమ్మ నవ్వుతూ ఉండాలమ్మ, బుజ్జమ్మ బుజ్జమ్మ నువ్వే నా గుండెల్లో దాగున్నావమ్మ, ఎక్కడున్నావమ్మ. నాని అంటావు నాని అంటావు నాతో ఉండాలంటూ నువ్వే అంటావు, నా ప్రాణం నీ కోసమే. ఓ బుజ్జమ్మ ఓహో బుజ్జమ్మ, బుజ్జమ్మ ఓహో బుజ్జమ్మ, నువ్వే కావాలని మాటే చెప్పాలని నాతో ఉండాలని నీకోసమే నా ప్రాణం. నువ్వే నువ్వే కావాలని మాటే నీకే చెప్పాలని, నువ్వే నువ్వే కావాలని మాటే చెప్పాలేమా. బుజ్జమ్మ బుజ్జమ్మ నువ్వే కావాలమ్మా, నాతో నువ్వే ఉండాలమ్మా, బంగారు బొమ్మ నువ్వే నా గుండెల్లోనే ఉన్నావే బొమ్మ. బుజ్జమ్మ బుజ్జమ్మ నీతోనే ఉంటానమ్మా, నువ్వే నా ప్రాణం అంటూ.